మహిళా నేత BRS మహిళా నాయకురాలు పావని గౌడ్ గారు కూడా మనకు లైవ్ లోనే ఉన్నారు. మహిళలపై చేసిన వ్యాఖ్యలు కాబట్టి ఆమెతో కూడా ఒకసారి మాట్లాడదాం. పావని గారు, నిన్న తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు, ఈరోజు జాగృతి కార్యకర్తలు ఆయన కార్యాలయంపై దాడి, గతంలో కూడా మీరు తీన్మార్ మల్లన్నపై BRS కూడా చాలా సందర్భాల్లో మీరే ప్రధానంగా మీరు కూడా విమర్శించే సందర్భాలు ఉన్నాయి. ఏంటి ఈ వ్యవహారంలో తప్పు ఎవరిదంటే ఏం చెప్తారు? కవిత గారు బీసీలపై మాట్లాడడం అవసరం లేదు, ఆమె ఎవరు అనే వ్యాఖ్యలను మీరు ఎలా చూస్తారు?
ముందుగా 10TV వాళ్ళకి నమస్తే అండి. అసలు తీన్మార్ మల్లయ్య అనేటైనే జర్నలిజాన్ని బ్రోకరిజం గా యూజ్ చేసుకుంటున్నాడు. ఏంటంటే అధికారంలో అంటే కాంగ్రెస్ పార్టీలో లేనప్పటి నుంచి కూడా అంతకు ముందు నుండి కూడా కవితక్క గారి మీద చాలా అనుచిత వ్యాఖ్యలు చేసిండు. చిన్న లేదు, పెద్ద లేదు, ఆడా లేదు, మొగ లేదు, కులం లేదు, మతం లేదు అన్నట్టుగా వ్యాఖ్యలు చేస్తాడండి. మొన్న రెడ్డిలు ఉచ్చదాగుతారా అని అన్నాడు. ఇవాళ కవితక్క గారిని ఒక మహిళను పట్టుకొని ఆమె మంచం పొత్త కంచం పొత్త ఏంటంటే అసలు అంటే బీసీల గురించి ఎవరైనా మాట్లాడచ్చు. అంటే ఎవరా బీసీల గురించి బీసీలే మాట్లాడాలి, ఇంకొకరు మాట్లాడద్దు, ఇంకొక కులస్తులు మాట్లాడద్దు అని కదా. తీన్మార్ మల్లయ్య ఏమన్నా రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చిండా? ఎందుకు ఇలాంటి అనుచితాలు? బలుపెక్కి బలుపెక్కి కొవ్వెక్కి మొగ అహంకారం అనేసి మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పటి నుంచి అసలు ఇదివరకు ఎప్పుడో దంచాలి, ఆయనను దంచలేదు. ఇప్పటి నుంచి ఎవరి మీద వ్యాఖ్యలు చేసినా, అనుచిత వ్యాఖ్యలు చేసినా, ఆడబిడ్డల మీద, మరి ఆడబిడ్డల మీద చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఆయనను కొట్టడము, ఆయన ఆఫీస్ మీద దాడి చేయడము నేనైతే సమర్థిస్తానా ఒక ఆడబిడ్డగా. ఎందుకంటే ఇదివరకు కేసీఆర్ గారిని కానివ్వండి, కేటీఆర్ గారిని కానివ్వండి, BRS పార్టీ అండి, జానారెడ్డిని కానివ్వండి, ప్రతి ఒక్క నాయకుడిని ఎంత నోటికి ఎంత వస్తే అంత మాటలు. ఊరు నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందండి. ఆ కాలు అడుసు తొక్క నేల, కాలు కడగ నేల. పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసుడు ఎందుకు, ఇట్లా దెబ్బలు పడుడు ఎందుకు? మళ్ళీ అక్కడికి వేయినోళ్ళ మీద కూడా తుపాకులు ఎక్కుపెట్టి ఆ గాలి వల్ల కాల్పులు జరిపించిండ్రు. మహిళలు మాట్లాడదామని ఒక మహిళ
మ్యూట్ ఉన్నట్టుంది పవన్ గారు, మీది మ్యూట్ అయింది చూడండి.
తెలంగాణ బతుకు కవితక్క మీద ఎలాంటి చిల్లర వ్యాఖ్యలు మాట్లాడిండో ఇదివరకు మనం చూసినాము. ఇప్పుడు కూడా నిన్నటికి నిన్న ఏం మాట్లాడిండో మనం చూస్తున్నాం. ఒక ఆడబిడ్డగా నేనైతే దీన్ని ఈ వ్యాఖ్యలను ఖండిస్తున్నా. రేపు ఆడబిడ్డలు రాజకీయాలకు రావాలంటే భయపడే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారండి. వ్యక్తిగతంగా పర్సనల్ ఎజెండాలు పెట్టుకొని వ్యక్తిగతంగా వాళ్ళ ఇళ్ళల్లో వచ్చి చూసినట్టుగా జర్నలిస్టులు కొంతమంది, మీరు చూడండి ఎంత హుందాగా, మీరు సీనియర్ జర్నలిస్టు 10TV ఎంత హుందాగా ప్రవర్తిస్తుంది. కొంతమంది అయితే కేటీఆర్ గారిని కానివ్వండి, కేసీఆర్ గారు కానివ్వండి, ఎవరు హరీష్ అన్న గారిని కానివ్వండి, ఎలాంటి వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. నిన్న ఇవాళ జరిగింది అయితే మంచిదే అండి, మంచి పరిణామం.
అంటే పావని గారు, పవన్ గారు ఇక్కడ
దాడి మంచిదే, మంచి పద్ధతే ఎంచుకున్నారు వీళ్ళు జాగృతి వాళ్ళు. ఇప్పటికే చాలా లేట్ చేసిండ్రు.
పవన్ గారు మీడియా పరంగా కానీ మనుషులుగా మనం మీడియా పక్కన పెడదాం, రాజకీయాలు పక్కన పెడదాం, మనుషులుగా ప్రతి ఒక్కరూ ఒకరిని గౌరవించాలని ఎలాంటి సందర్భం లేదు, ఎలాంటి సందేహం కూడా లేదు అందులో.
చెప్పండి.
ఖచ్చితంగా ఒకరినొకరు గౌరవించుకోవాల్సిందే. అయితే అక్కడ ఏదైనా మాట జారినంత మాత్రాన మీరు దాడులకు దిగుతారా? మొన్న కూడా ఒక మీడియా ఛానల్ పై దాడి చేశారు, ఈరోజు జాగృతి దాడులు చేసింది. అంటే ఈ వాతావరణం మంచిదే అంటారా?
కళ్యాణ్ గారు, ఒక ఎమ్మెల్సీ ప్రజ చేత ఎన్నుబడ్డనే నిరుద్యోగ గురించి ఆ నియోజకవర్గానికో గ్రౌండ్కి వచ్చో కొట్లాడాలి. 2 లక్షల ఉద్యోగాల గురించి కానీ ఇప్పుడు ఎప్పుడన్నా కొట్లాడిండా అండి? ఆయనకు ఉద్యోగం వచ్చింది కానీ ఆయన కోసం రోడ్లెక్కి ఓట్లేయండి ఓట్లేయండి అని తిరిగిన నిరుద్యోగ బిడ్డలకు ఇంతవరకు 18 నెలలైనా 2 సంవత్సరాలు కావస్తున్నా 2 లక్షల ఉద్యోగాలు ఎందుకు వేస్తలేవు రేవంత్ రెడ్డి అని ఎక్కడన్నా అడిగిండా? ఒక మహిళగా నేనైతే దీనికి మంచి మంచి పరిణామం అండి. ఇంకొక కూడా ఏ యూట్యూబ్ ఛానల్ అయినా కూడా ఇట్లాంటి వ్యక్తిగత విమర్శలు చేసుడు బంద్ చేయాలి ఇకనైనా. మీరు పదే పదే అడుగుతున్నారు కదా మీరు సమర్థ అని, నేను సమర్థిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఒక 10-15 రోజుల నుంచి చూస్తున్నాం అండి, కేవలం మీద ఒక
మచ్ పవన్ గారు ఫైనల్ గా కంక్లూడ్ చేద్దాం. ఈ వ్యవహారంలో ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలపై ప్రతి ఒక్కరు తప్పుపడుతున్నారు. అయితే మధ్యలో బీసీలంతా ఐక్యమవుతున్నారు, దాన్ని డీవియేట్ చేయడానికి కవిత లాంటి వాళ్ళు వచ్చి దాన్ని తాము ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు అనే ఒక కామెంట్ తీన్మార్ మల్లన్న టీం సభ్యుడు ఇప్పుడే మనం విన్నాం, చంద్రశేఖర్ చేశారు. అందులో వాస్తవం ఉందా?
ఇప్పుడు వాస్తవం లేదండి. ఏక చక్రాధిపత్యం నడిపిద్దామనేసి తీన్మార్ మల్లయ్య అనేటైనా చూస్తున్నాడు. బీసీలకు ఎవరు మద్దతు తెలిపినా వాళ్ళందరినీ ఒక మూకుమ్మడిగా తీసుకొచ్చి బీసీలకు బిల్లు పెట్టడానికి కృషి చేయాలి. కానీ ఇలాంటి మహిళల అంటే ఒక మహిళ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదండి. బేషరత్ గా తీన్మార్ మల్లయ్య కవితక్కకు క్షమాపణ చెప్పాలి. ఆమె మీద తీవ్రమైన వ్యాఖ్యలు ఇదివరకు చేసిండు, ఇప్పుడు చేస్తున్నాడు, మళ్ళీ రేపు రాబోయే రోజులల్లో చేస్తే మాత్రము ఇంకా తగిన బుద్ధి చెప్తారు, ఎవరు ఊరుకోరు. మహిళా లోకం అంటే పార్టీలకు అతీతంగా, జాగృతి వ్యవస్థలకు అతీతంగా మహిళా లోకం తీన్మార్ మల్లయ్య దగ్గరకు వచ్చి బుద్ధి చెప్తారు. ఇప్పుడు బీసీలు బీసీలు అంటున్నారు కదా, ఎంతమంది బీసీలకు తీన్మార్ మల్లయ్య చదివిచ్చిండు, ఎంతమంది బీసీలకు బీసీ హాస్టళ్లల్లో సీట్లు ఇప్పించిండు, ఎంతమంది బీసీలకు ఎమ్మెల్సీ అయినాక ఉద్యోగాలు ఇప్పించిండు ఒకసారి చెప్పాలి. ఆయన తిరగని పార్టీ ఉన్నదా? ఎంతమంది బీసీల ఇండ్లను కూల్చిండ్రండి హైడ్రాలా? ఎవరి మీద నన్న మాట్లాడిండా? ఆయన తిరగని పార్టీ ఉన్నదా? ఆయన పొత్తు పెట్టుకోలేనిది ఉన్నదా? బీజేపీ తిరిగిండు, కాంగ్రెస్ తిరిగిండు, ఎమ్మెల్సీ అయిండు, ఎమ్మెల్సీ అయిన తర్వాత సస్పెండ్ అయిండు. ఇవన్నీ నాటకాలు చేస్తున్నాడు. బీసీ ముసుగుల పార్టీ పెట్టి ఏదో ప్రయోజనం పొందాలని చూస్తున్నాడు తప్ప ఆయన ఇదివరకు బీసీలకు చేసిందేం లేదు, రాబోయే కాలంలో బీసీలకు చేసేదేం లేదు. ఆయన ఏదో ఆయన ప్రాబల్యం పెంచుకోవడానికి మాత్రమే బీసీ అని ఒక కార్డు పట్టుకున్నాడు. ఆయన అసలు ఆయన ఆత్మ విమర్శన చేసుకోవాలి. మంచం పొత్తు కంచం పొత్తు గురించి వెళ్ళి ఆయన ఆయన మాట్లాడుకోవాలి. ఇంట్లో వాళ్ళను ఒకసారి అడగాలి.
Right, thank you.
ఆయనకు బిడ్డుంది, ఆయనకు చెల్లుంది, ఆయనకు ఒక తల్లి ఉంది. ఒక ఆడబిడ్డను మంచం పొత్త కంచం పొత్త అని ఒక ఈడియట్, ఒక స్టూపిడ్ MLC, అది ప్రజాప్రతినిధి ఏ విధంగా అడుగుతారండి?
Right right right, thank you Pavan Goud గారు, thank you very much.